తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ ప్రభుత్వ హాస్పిటల్లోని కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాస్పిటల్ అభివృద్ధి చైర్మన్ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఎమ్మెల్యే విజయశ్రీ సమక్షంలో నూతనంగా ఎన్నికైన సగుటూరు ముత్యాలయ్య, వినయ్ కుమార్, జీవీఆర్ నాయుడు, సంపూర్ణమ్మ ప్రమాణ స్వీకారం చేశారు.
మా ఓకే మా గేట్ ఇక్కడ వెనక్కి రా. వెనక్కి రా. ఓకే అమ్మా ఓకే.
జనసేన బీజేపీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి అందరికి కూడా స్వాగతం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఇక్కడ విచ్చేసిన.
ఈ హాస్పిటల్ డాక్టర్ వీళ్ళందరికీ
నాయుడుపేట ఎక్స్ జెడ్పీటీసీ చైర్మన్ మన రామన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి అదేవిధంగా ఈరోజు.
సిటీ స్కాన్ అవసరం అవుతుంది, బోన్స్ విరిగిపోయినప్పుడు, స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎంఆర్ఐ అవసరం అవుతుంది, అల్ట్రాసౌండ్ అవసరం అవుతుంది. అవన్నీ కూడా ఇక్కడ లేవు కాబట్టి చాలా మందిని రెఫర్ చేయాల్సి వస్తుంది ప్రాణాపాయ పరిస్థితిలో. అటువంటి పరిస్థితిలో వాళ్ళు ఇంకో ఊరికి వెళ్ళడం, ఆ చికిత్స అందుబాటులోకి తీసుకురావడం వెంటనే చాలా కష్టమవుతుంది కాబట్టి కాబట్టి.
రోజు ముఖ్యమైనదే ఆరు బెడ్లు మాత్రమే ఉన్నాయన్నారు మేడం. అది కూడా మీ దృష్టికి కమిటీ ద్వారా మొదటి రోజే మేము తెలి- తీసుకొస్తూ ప్రపోజల్ పెడుతున్నాం. ఆ, కనీసం ఒక ఇరవై బెడ్లు అంటే ఎంత వీలైతే చిన్న రూము వీలైనంత వరకు పరిధి పెంచేటట్లుగా చేయాలని. అలాగే మరొక విషయం కూడా ఆ, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ముప్పై పడకల ఆసుపత్రి కనీసం యాభై పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసేటట్లు మీరు ఈ పాటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు మేము కూడా విన్నాం ఆ విషయాలను. మరొకసారి కమిటీ ద్వారా మీకు.
సూళ్లూరుపేట అసెంబ్లీ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అలాగే మన మాజీ ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే టిటిడి బోర్డు మాజీ సభ్యుడైనటువంటి పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కమిటీ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత నెలవల విజయశ్రీ గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా మన డాక్టర్ల యొక్క సహాయ సహకారాలతో.
మనకు డయాలసిస్ సెంటర్ లేదు. మన పేషెంట్స్ కనీసం ఒక అరవై మంది పైనే ఉంటారు. వారందరూ కూడా గూడూరుకో నెల్లూరుకో లేదు తిరుపతికో పోయి చేసుకొని ఎంత ఇబ్బందులు పడతారంటే అంత ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ మన ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ మహిళా ఎమ్మెల్యే గారు వెంటనే అసెంబ్లీలో ఆమెకి ఇచ్చిన టయాన్ని డయాలసిస్ సెంటర్ మాకు కావాలి. నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ మంత్రి కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారికి విన్నవించుకున్నారు. నాకు తెలిసి అతి త్వరలోనే మా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసే దానికి మన ఎమ్మెల్యే గారు కంకణ బద్దులై ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆమె ఏది చేసినా చిరస్థాయిగా నిలబడిపోయే కార్యక్రమాలే ఎంచుకుంటూ ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
లేదు సాధారణ ప్రజలైతే దాన్ని పెట్టేది కాదు. అంటే వాళ్ళకి అంత టైం మా- ఆ దానికి దీని గురించి మనం అంత టైం కేటాయించాలా అని. మేబీ నాకు తెలిసి సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క పబ్లిక్ విషయం మీద, రాజకీయాల విషయం మీద చూస్తూ ఉంటాను. నాకు తెలిసి ఒక సంవత్సరంలో రెండు కోట్ల రూపాయలు ఆరోగ్య
ఉంది. మనం హాస్పిటల్ అభివృద్ధి కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం, సూపరింటెండెంట్ గారిని మార్చుకున్నాం. ఇదంతా కూడా మన ముఖ్య ఉద్దేశం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, లేదా ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్స్ కానీ అందరి ముఖ్య ఉద్దేశం ఆరోగ్యం, పేదలకి ఆరోగ్యం, ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టి వాళ్ళకి వైద్యం ప్రాపర్గా అందించడమే మనందరి ఉద్దేశం కూడా. దీంట్లో భాగంగానే ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. మన హాస్పిటల్లో కావాల్సిన వసతులు కానీ లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళ ద్వారా తెలుసుకోవడానికి ఇక్కడ మనం కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా చెప్పారు మనకు డయాలసిస్ ఎంత ఇంపార్టెంటో. నేను ప్రచారాలకు వెళ్ళినప్పుడు కూడా ఎంతోమంది డయాలసిస్ పేషెంట్లు నాకు కనిపించి తిరుపతికి వెళ్తున్నాం, నెల్లూరుకి వెళ్తున్నాం, కొంతమంది చెన్నైకి వెళ్తున్నామని సూళ్లూరుపేటలో కానీ నాయుడుపేటలో కానీ చెప్పడం జరిగింది. అందుకోసమే మొదటి నుంచి కూడా నేను ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ నాయుడుపేటలో ఒకటి, సూళ్లూరుపేటలో ఒకటైనా ఏర్పాటు చేయమని ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి హెల్త్ మినిస్టర్ గారు ఖచ్చితంగా నియోజకవర్గంలో ఒక డయాలసిస్ సెంటర్ని ఇస్తానని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఒక డయాలసిస్ సెంటర్ని కూడా మనం తెచ్చుకుందాం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో కూడా మనందరికీ చెప్తూ ఉంటారు, ముందు పేదరికాన్ని నిర్మూలిస్తాను, తర్వాత ఆయన ముఖ్యంగా పెట్టుకుంది విద్య, వైద్యం. చదువు పిల్లలకి చదువు కోసం, అలాగే వైద్యం సరిగ్గా ఉండాలని దాని అప్గ్రేడ్ కోసం, దాని డెవలప్మెంట్ కోసమే మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. ముందు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా కూడా డాక్టర్స్ ఆ, కృషి చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఒక టీమ్గా వర్క్ చేస్తేనే ఏదైనా సాధ్యం అవుతుంది. ఇక్కడున్న కమిటీ మెంబర్లు కానీ, వర్క్ చేస్తున్న డాక్టర్లు కానీ, సిస్టర్లు కానీ అందరూ కూడా కలిసి పనిచేస్తేనే మనము ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి పోరాడొచ్చు. మీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే హాస్పిటల్లో తప్పకుండా నన్ను అప్రోచ్ అవ్వండి. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చడానికి నేను మీకు దగ్గరగా.
ఓకే.